హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు నేను 5 మినిట్స్లో సగ్గుబియ్యం పాయసం చేశాను. చాలా సింపుల్గా ఈజీగా చేశాను. నేను ఫస్ట్ శుక్రవారానికి మర్చిపోయానండి, మీ అందరికీ
శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
అందరు పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే సింపుల్గా చేసుకున్నాను. నేను చేసిన పూజ వీడియో కూడా కొంచెం
షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి.
నేను ఆల్రెడీ ఉదయాన్నే చేశాను, దేవుడికి కూడా ప్రసాదంగా పెట్టాను. ఇప్పుడు మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
శ్రావణ మాసం తొలి శుక్రవార పూజలో లక్ష్మీదేవికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ కుంకుమార్చన పూజ చేసుకున్నాను. నైవేద్యం కోసం సగ్గుబియ్యం పాయసం చేసుకున్నాను. గాయత్రి మంత్రం చదువుకుంటూ పంచోపచార పూజ చేసుకున్నాను.
ఈ సగ్గుబియ్యం పాయసం కోసం నేను ఒక బౌల్ సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని 2 సార్లు వాష్ చేసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం మునిగే విధంగా మాత్రమే మనం వాటర్ తీసుకోవాలి, ఎక్కువగా వాటర్ తీసుకోవద్దు. ఇదే మెయిన్ టిప్. వీటిని కనీసం 2 గంటలైనా నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, అచ్చ ముత్యాల్లాగానే ఉన్నాయి కదా. ఈ పాయసం కోసము నేను హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగా పాలు తీసుకున్నాను. వీటిని బాయిల్ చేసుకోవటం కోసం ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, కొంచెం తక్కువగా అదే బౌల్తో నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాలు వేడి చేసుకోవటానికి పెట్టుకున్నాను. తీసుకున్న బెల్లంలోకి కొంచెం వాటర్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని కూడా కరిగించుకోవటం కోసం ఈ గిన్నెని రెండో స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. నేను ఉదయాన్నే పాయసం చెయ్యాలనుకుంటే నైటే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటాను. సాయంత్రం చేయాలనుకోండి ఉదయాన్నే నానబెట్టుకుంటాను. కనీసం 2 గంటలైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ మీద పాలు పొంగినాయి కదా, ఈ పాలల్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాయిల్ అవ్వడం కోసం 2 నిమిషాలు కూడా పట్టదు.
ఇవి ఈ బర్నర్ మీద బాయిల్ అవుతూ ఉంటాయి. రెండో బర్నర్ మీద బెల్లం పెట్టుకున్నాను కదా, బెల్లం కరిగిన తర్వాత దించకుండా బెల్లం కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఆల్రెడీ చూసారా, బాయిల్ అయినాయి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటున్నాను. ఈలోపు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవటం కోసం ఒక గిన్నెలో కొంచెం నెయ్యిని యాడ్ చేసి, నెయ్యి వేడైన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలని తీసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదేవిధంగా బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. నేను జీడిపప్పులు, బాదం పప్పులు ఫ్రై చేసిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం బాయిల్ అవుతున్నాయి కదా, వీటిలోకి ఒక చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ బాయిల్ చేసుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియంలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. ఈ సగ్గుబియ్యం మాత్రం పర్ఫెక్ట్గా ఉడికినాయి. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలోకి కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. మరి నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవి ఒకసారి కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంత సింపుల్గా ఈ పాయసాన్ని చేసుకోవచ్చు. మరి నేను చేసిన విధంగా మీరు ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.